హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మా అమ్మ వాళ్ళు అయితే మండే అలుకుతున్నారు. సో ప్రాసెస్ అయితే చూపిస్తున్నా, నాకైతే తెలియదు, ఇప్పుడే తెలుసుకుంటున్నా. సో ఇప్పుడు ఏంటంటే ఇది అంటే వరి బస్తా తీసుకొచ్చేసిన తర్వాత, అంటే ఈ ధాన్యం బస్తా తీసుకొచ్చేసిన తర్వాత ముందు రోజు నైట్ నానబెట్టేసేయాలంట బస్తాని. ఓవర్ నైట్ నానిన తర్వాత నెక్స్ట్ డే తీసి ఆ బస్తాని వేరొక ప్లేస్ లో పెట్టి దాన్ని మూడు పూటల నీళ్లు పోయాలంట. అంటే 3 రోజులు, రోజుకి మూడు సార్లు, అంటే బస్తా తడి ఆరకుండా నీళ్లు పోయాలి. నాలుగవ రోజు ఇగో విప్పాలనా? అయితే ఇగో ఇట్లా మొలకలు వస్తాయి.
ఇట్లా మొలకలు వస్తాయి.
ఈ మొలకల్ని తీసుకొని పొలంలో చల్లాలనా? మడిలో చల్లాలి.
జాగ్రత్తగా బస్తా విప్పకపోతే ఈ మొలకలు విరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అందుకనేసి చూసి కాస్త జాగ్రత్తగా ఈ మొలకలు అనేవి విప్పాలి.
25 రోజులు. మొలకలు తీసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా బస్తా విప్పాలి.
సో తర్వాత మొలకలు బస్తా నుంచి విప్పేసిన తర్వాత కాస్త వాటిని డివైడ్ చేసింది మా అమ్మ అయితే. అంటే ఒక బస్తా సంచిని రెండు బస్తాల సంచులలో వేసింది ఈ మొలకలను అయితే. ఎందుకంటే పొలం దగ్గర తీసుకెళ్ళడానికి ఈజీగా ఉంటుందనేసి రెండు బస్తాలలో తీసుకెళ్తున్నారు మా నాన్న అయితే పొలం దగ్గరికి. సో నెక్స్ట్ ఇంకా పొలం దగ్గరికి వెళ్ళాలి. మా నాన్న అయితే ఇక మండే అలకడం మొదలుపెట్టారు. ఇక్కడ మా వదిన అయితే హెల్ప్ చేస్తుంది. మా వదినకైతే అగ్రికల్చర్ పని అంటే వచ్చేసి మొత్తం వచ్చు. సో అన్ని పనులు నేర్చుకుంది మా వదిన అయితే. నేనే ఏం పని నేర్చుకోలేదు. సో అప్పుడు పని నేర్చుకోకపోయినా పర్లేదు కానీ ఏం తెలుసుకోలేదు కూడా. సో ఇప్పటికైనా తెలుసుకుందాం agriculturework గురించి అనేసి అనుకుంటున్నాను నేను. సో నేర్చుకోవడం అయితే చాలా కష్టం, ఈ పనులు చేయడం అయితే మస్తు కష్టం అనిపిస్తూ ఉంటుంది. సో చూస్తేనే అర్థమైపోతుంది. ఇంకా ఇప్పుడేం కష్టం, వరి నాట్లు వేసేటప్పుడు అయితే మస్తు గోస ఇక. సో ఈ మండే అలికేటప్పుడు ఏంటంటే ఈ అలికే మడి ఏదైతే ఉంటుందో ఆ మడి కొస కొసకు వెళ్ళి మాత్రమే అలకాలంట. నేనేమనుకున్నా ఇష్టం వచ్చినట్టు ఇలా చల్లేసి వస్తారేమో అనేసి అనుకున్నా, కానీ అలా చల్లితే మన ఖాళీ అడుగులు అనేవి ఉంటాయి కదా, సో అలా గుంతలు గుంతలుగా పడిపోతాయంట. వాటిలలో మొలకలు పడితే మొలకలు సరిగా రావంట. సో నేనైతే ఇన్ని రోజుల నుంచి నిజంగా ఇష్టం వచ్చినట్టు లోపల తిరిగేసి ఇట్లా అలుకుతారేమో అని అనుకున్నాను, కానీ ఓన్లీ సైడ్కి మాత్రమే వెళ్ళి మండే అయితే అలుకుతున్నారు. నెక్స్ట్ అయితే ఇక్కడ మా వదిన మండే అలుకుతుంది. సో మా అమ్మ వాళ్ళది అండ్ మా ఇంకొక వదిన ఆమె ఉంటుంది, వాళ్ళది మా అమ్మ వాళ్ళది ఇద్దరిది కలిపి ఒకే మడి దున్నించేసి ఇక్కడ ఒకే దగ్గర పక్క పక్క పొలాలే కాబట్టిగా ఒకే దగ్గర అయితే మండే అయితే అలుకుతున్నారు. సో ఇక్కడ మా వదినేమో దండం పెట్టుకొని మంచిగా పంట బాగా వండాలని దండం పెట్టుకొని ఒక సైడ్కి ఈ విధంగా మండే అయితే అలుకుతున్నారు వాళ్ళైతే.
సో ఒక సైడ్ ఏమో మా అమ్మ వాళ్ళది, ఇంకొక సైడ్ ఏమో మా అన్నయ్య వాళ్ళది, అంటే మా వదిన వాళ్ళది. సో వీళ్ళదైతే మండే అయితే అలుకుతున్నారు అన్నట్టు. ఒకే దగ్గర పక్క పక్క పొలాలే ఉంటాయి. సో అందుకోసం అనేసి ఇక్కడ ఒక మడి అక్కడ ఒక మడి ఎందుకులే, ఒక మడి కంప్లీట్గా దున్నించి తర్వాత ఇందులోనే చల్లేద్దామనేసి ఇక్కడైతే అన్ని మండి అలుకుతున్నారు. సో నేనేమంటే ఇక్కడ నేను కూడా ట్రై చేద్దాం అనేసి లోపల దిగానో లేదో ఇక మా అమ్మ మొత్తం పాడు చేసేస్తావు, నీకేం రాదు, ఫస్ట్ ఫస్ట్ మండే అలకడం ఏంది అనేసి అస్సలు ఒప్పుకోవట్లేదు. మా నాన్న కూడా అరుస్తున్నాడు, ఒకవైపు మా అమ్మ అరుస్తుంది. సో పర్లేదు, ఒక్క దగ్గర నిలబడి జస్ట్ ఇట్లా వేసి నేర్చుకుంటానమ్మా, కనీసం తెలుసుకుంటా వీటి గురించి అనేసి వాళ్ళకి చెప్పి నేను నెక్స్ట్ అయితే లోపల పొలంలోకి అయితే అంటే నార్మల్లోకి అయితే దిగాను. దిగగానే ఒక్క దగ్గరే ఉండు, అస్సలు కదలకు, అక్కడి నుంచి ఒక్క అడుగు ముందుకు వేయొద్దు అనేసి అంటే సరేలే అనేసి అనుకొని ఇగో నేను కూడా మండే అలికాను. సో మస్తు హ్యాపీ అనిపించింది. అంటే ఫస్ట్ టైం పనిచేస్తున్నాను కదా అగ్రికల్చర్ పని, అండ్ ఇది పైగా ఇది మొలకలతో అంటే మొలకలు అలకడం అంటే పంట స్టార్టింగ్ ఇక్కడ నుంచే కదా అనేసి మస్తు హ్యాపీ అనిపించింది నాకు కూడా. సో చూడాలి నార ఎలా వస్తుంది ఏంటిది అనేది. ఇది వచ్చినప్పుడు కూడా నేను ఎటు సైడ్ అలికాను, ఎట్లొచ్చింది ఏంటిది కూడా తర్వాత చూపిస్తాను. ఇక ఇక్కడ నుంచి మాత్రం అస్సలు కదలలేదు, కదిలితే ఇంకేం లేదు, అందరు కలిసి అరిచి నన్ను ఇంటికి పంపించేటట్టే ఉన్నారు. అందుకని అక్కడ నుంచి ఒక్క అడుగు కూడా ముందుకు కదలలేదు. సో నెక్స్ట్ వచ్చేసి మా వదిన మొలకలు చల్లడం అయిపోయిన తర్వాత ఇక ఇంటికి అయితే వెళ్ళాలి. సో నెక్స్ట్ ఏమో మా నాన్న ఇక్కడ మా అమ్మ వాళ్ళ మొలకలు చల్లి అలసిపోయి ఇక్కడ పొలం గట్ల మీద ఎంత బాగా నిద్రపోతున్నాడు. <laughs> హాయ్ చెప్పు నాన్న అంటే హాయ్ చెప్తున్నాడు. ఇలా పొలం గట్ల మీద పడుకోవడం నీకు కంఫర్ట్గానే ఉందా నాన్న అని అడిగితే ఎంత బాగుందో తెలుసా, వాతావరణం చల్లగా ఉంది, ఆ రోజు చల్లగాలి వీస్తుంది, మస్తు అనిపిస్తుంది అనేసి అంటా అండి ఇక మా నాన్న. సో ఇక మాకు కూడా టైం అవుతుంది, ఈవినింగ్ అవనికి వచ్చేస్తుంది. సో వరంగల్కి బయలుదేరాలి. సో ఇదండి వీడియో అయితే, నచ్చితే లైక్ చేసి మీకేమనిపించింది అనేది కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.